ప్రాచీన భారతదేశం మరియు ఇతర రాజ్యాల మధ్య ఉన్న టాయిలెట్ పోలికను చూద్దాం పదండి. ఇది మధ్యయుగంలో యూరోప్లోని టాయిలెట్. ఈ రకమైన టాయిలెట్ ను గాడ్రోప్స్ అని పిలుస్తారు మరియు ఇవి ఎక్కువగా కోటలపై అంతస్తులలో ఉంటాయి. ఎంత అందంగా కట్టారు క్యాజిల్ అనుకుంటే, అసలు విషయం ఇదన్నమాట. అక్కడే నివసించేవారు ఇక్కడి వారి పని కానించేవారు. కింద ఉన్న చెత్తను ఏదో ఒక పేదవాడు శుభ్రం చేసేవాడు. ప్రాచీన రోమ్లో ఇది కొంచెం మెరుగ్గా ఉండేది. ఇక్కడ టాయిలెట్లు ఒక కమ్యూనిటీ ప్రదేశంలా నిర్మించబడ్డాయి. మగవాళ్ళు కలిసి కూర్చొని వారి పని కానిచ్చేవారు మరియు కింద ప్రవహించే నీరు వ్యర్థాలను శుభ్రం చేసేది. మల విసర్జన తరువాత ఒక కర్రకు కట్టిన స్పాంజ్ను శుభ్రం చేసుకోవడానికి ఉపయోగించేవారు. అది వ్యక్తిగత ఆస్తి కాదు, పబ్లిక్ ఆస్తి. ఒక వ్యక్తి ఆ స్పాంజ్ను వాడిన తరువాత దానిని నీరు లేదా వెనిగర్తో నిండిన బకెట్లో ముంచి తరువాతి వ్యక్తికి వాడుకోవడానికి శుభ్రం చేసేవాడు. సరిపోయింది.
చిచ్చి.
ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ యొక్క టాయిలెట్ ని చూద్దాం పదండి. ఒక బకెట్ నీళ్లతో పోసి ఫ్లష్ చేసేవారు. అక్కడ నుండి వ్యర్థాలు ఒక టెరాకోట్ పైప్ ద్వారా వెళ్లి సిస్పీట్ లో కలుస్తాయి. ఇది ఒక సెప్టిక్ ట్యాంక్ లాంటిది అనుకోండి. ఎప్పటికప్పుడు ఈ సెప్టిక్ ట్యాంక్ ను ఖాళీ చేసి ఆ వ్యర్థాలను ఎరువుగా ఉపయోగించేవారు. మనం మాట్లాడుకుంటున్న సమయం దాదాపు 5000 సంవత్సరాల క్రితం దనమాట.